బీజేపీ సభలు, రోడ్ షోలకు పర్మిషన్లు ఇస్తే ఒక వర్గం ఓట్లు పోతాయనే భయం కాంగ్రెస్ పట్టుకుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇవాళ రహమత్ నగర్లో నిర్వహించబోయే ఆయన మీటింగ్కు పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో మరోసారి ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీటింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకున్నాక అనుమతిని ఇవ్వడం లేదంటూ చెప్పడం ఏంటని ప్రశ్నించారు. తాము ఈ నెల 4న మీటింగ్ అనుమతి ఇవ్వాలని పోలీసులకు దరఖాస్తు పెట్టుకున్నామని, ఆ విషయంపై ఇప్పటిదాకా నాంచడం వెనుక ఉన్న మతలబు ఏంటని ధ్వజమెత్తారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఏకమై గేమ్ ఆడుతున్నాయని ఆరోపించారు. అందుకే బీఆర్ఎస్ సభలకు పర్మిషన్లు ఇస్తూ తమ సభలకు ఇబ్బందులు కలిగిస్తున్నారని ఫైర్ అయ్యారు. బీజేపీ సభలు, రోడ్ షోలకు పర్మిషన్లు ఇస్తే ఎక్కడ ఓ వర్గం ఓట్లు పోతాయనే భయం కాంగ్రెస్ పట్టుకుందని అన్నారు. జూబ్లీహిల్స్ ఓటర్లు ప్రతి విషయాన్ని గమనిస్తున్నారని, కాంగ్రెస్కు కర్రుకాల్చి వాత పెట్టడం తథ్యమని బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీడియా మిత్రులకి నమస్కారం. ఇవాల్టి ఈ ప్రెస్ మీట్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు తీసుకుంటారు. ఈ ప్రెస్ మీట్లో గౌరవ MLA, BJP deputy floor leader అసెంబ్లీలో శ్రీ పాయల్ శంకర్ గారు, గౌరవ ఎమ్మెల్సీ శ్రీ మల్కా కొమరయ్య గారు, పార్టీ ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి శ్రీ ఎస్ కుమార్ గారు, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ వేముల అశోక్ గారు, పార్టీ సీనియర్ నాయకులు శ్రీ గంగిడి మనోహర్ రెడ్డి గారు, నిర్మల్ జిల్లా అధ్యక్షులు శ్రీ రితేష్ రాఠోడ్ గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి నేను సంగప్ప మరియు
సోలంకి శ్రీనివాస్
సోలంకి శ్రీనివాస్ గారు ఉన్నాము.
వాళ్ళిద్దరు బాగా దోస్తులు కదా, ఎక్కువ ప్రేమ ఉంటే పేరు మర్చిపోతారు.
అదే ఇప్పుడు గౌరవ కేంద్ర మంత్రివర్యులు మాట్లాడతారు.
పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారాలు. మీ ముందు రావడానికి కారణం ఏంటంటే ఇవాళ సాయంత్రం మాట్లాడుకునే అవకాశం మాకు ప్రభుత్వం ఇవ్వలే, ఎన్నికల కమిషన్ ఇవ్వలే. స్వచ్ఛందంగా బాధ్యతాయుతంగా బాధ్యతలు నిర్వహించాల్సినటువంటి ఎన్నికల కమిషన్ కానీ పోలీస్ అధికారులు కానీ అధికార కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి కొమ్ము కాస్తున్న విధానం నిజంగా చాలా దుర్మార్గము, సిగ్గుచేటు. తెలంగాణ రాష్ట్రంలో అధికారం ప్రతిపక్షం కలిసి పనిచేస్తున్నాయి. పర్మిషన్లు కూడా వాళ్ళిద్దరికీ వస్తాయి. భారతీయ జనతా పార్టీకి పర్మిషన్లు ఇవ్వరు. తిట్టుకుని వాళ్ళు వాళ్ళే తిట్టుకుంటారు. నువ్వు నన్ను తిట్టు, నేను నిన్ను తిడతా. మధ్యలో బీజేపీ మాత్రం వద్దు, బీజేపీ వస్తే మళ్ళీ మనం తట్టుకోలేము.
పర్మిషను మేము అప్లై చేస్తే ఇస్తారా ఇయ్యరా చెప్పరు. ఒకవేళ ఇస్తే మళ్ళీ క్యాన్సిల్ చేస్తారు, ఇస్తే క్యాన్సిల్ చేస్తారు, ప్లేస్ మారుస్తారు, మళ్ళీ పర్మిషన్ ఇస్తారు, మళ్ళీ ప్లేస్ మారుస్తారు, లాస్ట్ పర్మిషన్ క్యాన్సిల్ చేస్తారు. లాస్ట్కు చివరకు మేము ఎట్టి బస్సులో పోతాము అని చెప్పి పోవడానికి డిసైడ్ అయ్యి అన్ని ఏర్పాట్లు చేసుకొని బయలుదేరే టైంకు మళ్ళీ పర్మిషన్ ఇస్తారు. ఈరోజు కూడా మేము 4th నాడు పర్మిషన్ అప్లై చేసినాం.